కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం గోపవరం పంచాయతీ ఆచార్య కాలనీ ద్వారకానగర్ శ్రీనివాసపురంలోని వెలిసిన శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా శ్రీరామనవమి పురస్కరించుకొని మల్లేల భరత్ రెడ్డి కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో పెద్దల సహకారంతో మంగళవారం బండలాగుడు పోటీలు నిర్వహించి గెలుపొందిన జతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే నంద్యాల వరదరాజులరెడ్డి తనయుడు, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి నంద్యాల కొండారెడ్డి హాజరై ఎద్దుల పోటీలను ప్రారంభించారు.
సార్ కొంచెం సైడ్ ఎన్నికి రండి సార్. సార్ కొన పైకి సార్. శోభావల్లి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు ఈ యొక్క కార్యక్రమానికి మొదటి బహుమతి సాధించారని కోటల వెంకటరామరెడ్డి. ఆయన వయసు 50 సంవత్సరాలు అయితే 50 బహుమతి ఇచ్చారు. చూడు ఎంత ఉంటారు అయ్యా, మరో సంవత్సరానికి 60,000 అంట. ఓకే రెడీయా? భద్రం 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 పట్టుకో. కొరడా పైకి గట్టిగా. అబ్బో ఓకే రెడీయా? నా సైడ్ సార్. మొదటి బహుమతి దాత కోలకల వెంకటరామరెడ్డి గారండి. యువకుడు, ఉత్సాహవంతుడు యువకుడు. మొదటి బహుమతి ఇచ్చినటువంటి దాత కోలకల వెంకటరామరెడ్డి గారు. మొదటి బహుమతి సాధించినటువంటి జత గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలేగారిపల్లి గ్రామం, పెళ్లిపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. రెండు జతలు సమాంతరంగా జరిగింది. మొదటి రెండు జతలు సమాంతరాన్ని లాగి మొదటి రెండు బహుమతులు సాధించడం జరిగింది.
బహుమతి 30,000.
లెక్క తిప్పున్న పాట గాంధీ తాతన అట్లాగా అట్లా.
రెడీ క్లాస్ అన్నా. నాలుగో బహుమతి సాధించిన వారు శ్రీ బహుమతి దాత కాటం హరి గారు, శ్రీనివాసపురం, శేఖరెడ్డి గోపాలమ్మ గారు, ద్వారకా నగర్, 20,000 రూపాయలు. నాలుగో ప్రైజ్
నాలుగో బహుమతి 20,000.
సిద్ధయ్య స్వామి ఆశీస్సులతో మూల మదన్మోహన్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి గ్రామం, మైదుకూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత లాగిన దూరం 3505 ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. ఆ యొక్క నాలుగో బహుమతి దాత కాటం హరి గారు, శ్రీనివాసపురం, చెంగిరెడ్డి గోపాలమ్మ గారు, ద్వారకా నగర్.
నాలుగో బహుమతి 20,000 రూపాయలు. ఐదో 10,000 రూపాయలు.
ద్వితీయ క్లాస్.
ఓకే ఓకే నా సుబ్బయ్య. పెద్ద ఇక్కడ చూన్నా.
ఏడో బహుమతి ఆ యొక్క ఏడో బహుమతి సాధించిన వారు సోమస్వామి ఆశీస్సులతో సత్తుమల్లి రోహిణి గారు.
ఓకే.
వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు రూరల్ మండలం గోపవరం పంచాయతీ నందు కాలవకట్ట నందు ద్వారకా నగర్ ఆచార్య కాని శ్రీనివాసపురంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా శ్రీరామనవమి పండుగ శుభ సందర్భం పురస్కరించుకొని ఈ రోజు ఈ యొక్క న్యూ కేటగిరీ బండరాగుల పోటీలు నిర్వహించారు. ఈ యొక్క న్యూ కేటగిరీ బండరాగుల పోటీలకు మొదటి బహుమతిగా సహకరించినటువంటి దాత కూరగల వెంకటరామరెడ్డి గారు మూడో వార్డు కౌన్సిలర్ మొదటి బహుమతి 50,000, రెండో బహుమతి అందించినటువంటి దాత బచ్చల ప్రతాప్ గారు, ద్వారకచర్ల రాఘవరెడ్డి గారు ఆ యొక్క రెండో బహుమతిగా 40,000, మూడో బహుమతి అందించినటువంటి దాత చెదిప్రాల భూపేష్ రెడ్డి గారు, టీడీపీ జమ్మలమడుగు ఇన్ఛార్జ్, నాలుగో బహుమతి అందించినటువంటి దాత కాటం హరి గారు, ద్వారకానగర్ వాస్తవ్యులు, ఐదో బహుమతి అందించిన దాత గడ్డం పెద్ద చోడయ్య గారు, చిన్న చోడయ్య గారు, ఐదవ బహుమతి, ఆరో బహుమతి అందించిన దాత కమిటీ సభ్యులు, ఏడో బహుమతి దాత కమిటీ సభ్యులు దేవస్థానం తరపున, ఆ యొక్క ఎనిమిదో బహుమతి అందించిన వారు పుట్టం చంటి గారు. ఈ యొక్క కార్యక్రమం మధ్యాహ్నం అన్నదానికి కూడా సహకరించారు. మన కొత్తపల్లి శివచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో 2025వ సంవత్సరం కూడా అన్నదానికి సహకరించారు. 2024, 2025 సంవత్సరాలు, 2 సంవత్సరాలు కూడా.
ఓకే, మీ పేరు చెప్పండి.
నా పేరు యాంక నరసింహులు అల్తాఫ్.